Welcome to J T V News. NEET అభ్యర్థులకు న్యాయం చేయాలని మల్కాజ్గిరి బీజేపీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ ఇంటి దగ్గర ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్యుఐ విద్యార్థి, ఏఐవైఎఫ్ యువజన సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. పేపర్ లీకేజీల వల్ల నష్టపోయిన నీట్ అభ్యర్థులకు న్యాయం చేయాలని ఎంపీ ఈటల రాజేందర్ పార్లమెంట్ సమావేశాల్లో మాట్లాడాలని డిమాండ్ చేశారు. పేపర్ అవకతవకలు, లీకేజీల నిర్లక్ష్యం వహించిన కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలన్నారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి రాథోడ్ సంతోష్ మాట్లాడుతూ నీట్ పరీక్ష ఫలితాలను తక్షణమే రద్దు చేసి పరీక్షను మళ్లీ నిర్వహించాలని కోరారు. బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడొద్దు, ఖబర్దార్ మోడీ ప్రభుత్వం అంటూ నినాదాలు చేశారు. నీట్ పరీక్ష లీకేజీపై కేంద్రం స్పందించకుండా ఎవరైతే గ్రేస్ మార్కులు పొందారో వారి స్కోర్ కార్డులు రద్దు చేసి వారికి మళ్లీ రీ ఎగ్జామ్ నిర్వహించడం అంటే నీట్ అవకతవకలు పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. నీట్ పరీక్షపై ప్రజలకు అనేక అనుమానాలు ఉన్నాయన్నారు. కేంద్రం, బీజేపీ పాలిత రాష్ట్రాలలో మాత్రమే నీట్ ర్యాంకులు, పేపర్ లీకేజీ ఆరోపణలు ఉన్నాయన్నారు. నీట్ నెట్ పరీక్ష పేపర్ లీకేజీలపై సుప్రీంకోర్టు జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలని కోరారు. లీకేజీ బాధ్యులను కఠినంగా శిక్షించాలని, నీట్ పరీక్షను రద్దు చేసి మళ్లీ పరీక్ష నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అవకతవకలపైన విచారణ జరిపించాలి. నీటు అవకతవకలపైన విచారణ జరిపించాలి. సంతోష్, ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి. ఈరోజు బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ గారి ఇంటిని ముట్టడించడం జరిగింది. ఎందుకంటే నీట్ ఎగ్జామ్ అవకతవకలు జరిగి ఇప్పటి వరకు విచారణ కూడా చేయలేదని చెప్పేసి దాదాపు ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఎగ్జామ్ రాస్తే ఇప్పటికీ అవకతవకలు జరిగినాయని చెప్పేసి విద్యార్థి పేరెంట్స్, విద్యార్థులు రోడ్లపైకి వచ్చి మాకు సమాధానం చెప్పాలని చెప్పేసి అడుగుతున్నా కూడా ఇప్పటి వరకు బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు స్పందించకపోవడం సిగ్గుచేటని చెప్పి భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే దాదాపు ఒక ఎగ్జామ్ లీకేజ్ చేసి అవకతవకలు చేసి ఒక ఎగ్జామ్ ఒక స్టూడెంట్ దగ్గర ముప్పై లక్షల నుంచి నలభై నలభై లక్షల దాకా వసూలు చేసి ఈరోజు నీట్ ఎగ్జామ్ని, నీటు అనేది మెడికల్ సంబంధించి సంబంధించిన ఎగ్జామ్ని ఈరోజు అవకతవకలు చేసి ఈరోజు రోడ్ల పాలు దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులను రోడ్ల పాలు చేసిన ఎన్డీఏ సంస్థను రద్దు చేయాలని చెప్పేసి, నీట్ ఎగ్జామ్ని రద్దు చేయాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఎన్ఎస్యుఐగా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థి సంఘాలు దేశవ్యాప్తంగా నీట్ ఎగ్జామ్ రద్దు చేయాలి, విచారణ జరిపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉంటే ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి చీమగుట్టినా కూడా లేకపోవడం సిగ్గుచేటని చెప్పి భావిస్తా ఉన్నాం. కాబట్టి నీట్ ఎగ్జామ్ రద్దు చేయాలి, ఎన్డీఏ సంస్థని నీట్ ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించి ఎన్డీఏ సంస్థని ఏ ఎగ్జామ్ కూడా కాంట్రాక్ట్ ఇవ్వకుండా రద్దు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.